ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు, ఛాలెంజ్లు వేస్తా ఉన్నారు, రాజీనామా చేయాలంటున్నాడు, బట్టలు ఇప్తా అంటున్నాడు. మరి మాఫీ మాఫీ కాలే, మా పైసలు ఎక్కడ పోయినాయి అని చెప్పేసి మా రైతులందరూ కూడా ఈరోజు ఇక్కడ సహకార బ్యాంక్ వచ్చి అడుగుతా ఉన్నారు. దీనికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణం సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మా రైతుల పక్షాన. మరి మూడో విడత కూడా అయిపోయింది. ఆగస్టు పదిహేను తారీఖు లోపల రెండు లక్షల రుణమాఫీ ఏక ఏకకాలంలో చేస్తా అని చెప్పి అబద్ధాల పునాదుల పైన మోసపూరితమైన వాగ్దానాలతో అధికారంలో వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క నిజస్వరూపం అంతా కూడా బయటపడ్డది. ఈరోజు ఈ యొక్క బౌరంపేట్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో మరి సుమారు ఆరు వందల ముప్పై రెండు మంది రైతులు రుణాలు తీసుకుంటే కేవలం మాఫీ అయింది పద్నాలుగు మందికే. మూడు కోట్ల రూపాయలు, దాదాపు మూడు కోట్ల రూపాయలు రుణాలు రుణాలు తీసుకుంటే మాఫీ అయింది ఎంత అంటే నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు. రైతులు వచ్చి ప్రత్యక్షంగా అడుగుతా ఉన్నారు, మీ గతంలో కేసీఆర్ గారు తీసుకున్నప్పుడు రుణాలన్నీ మాకు మాఫీ అయినాయి, ఎవరికి ఇబ్బంది కాలేదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా ఇలాంటి ఇబ్బందులు కాలేదు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా రుణమాఫీ కేవలం ఒక ముప్పై ఐదు శాతం నుంచి నలభై శాతం మందికి మాఫీ చేసి సంపూర్ణంగా మేము రుణమాఫీ చేస్తామని చెప్పేసి పచ్చి అబద్ధాలు మోసపూరితంగా వ్యవహరిస్తా ఉన్నారు. ఈ రుణాలన్నీ కూడా మాఫీ అయ్యే వరకు బీఆర్ఎస్ పార్టీ రైతులకి అండగా ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వారు ప్రతి ఒక్క రైతుకి రుణమాఫీ అయ్యే వరకు కూడా ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచుతాం, నిద్ర ఓనియం, పోరాటం చేస్తానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి మనవి చేస్తా ఉన్నాను.